Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So మేము వరలక్ష్మి వ్రతం ఎలా అయితే చేసామో అనేది నేను వీడియో అయితే తీసానండి. సో అదిగోండి నేను మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ మేము అమ్మవారిని అయితే రెడీ చేసామండి. ఈ లాస్ట్ ఇయర్ ఒకసారి చేసాము. సో ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ అట్లా పీట అది పెట్టి కొంచెం డెకరేషన్ అలా చేసుకొని బియ్యం అయితే వేయాలంటండి. సో ఖచ్చితంగా సో బియ్యం బియ్యం అది వేసి అలా అమ్మవారిని అయితే పెడుతున్నాం చూడండి. ఇలా అమ్మవారిని ఎలా అయితే రెడీ చేసామో ఏంటా అనేది నేను వీడియో అయితే తీసాను. నేను అప్లోడ్ కూడా చేశాను, లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసేయండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. సో నేనైతే ఎలా ఎలా అయితే మేము ప్రాసెస్ చేసుకున్నామో, పూజ అనేది ఎలా చేసామనేది నేను వీడియో అయితే తీసానండి. సో ఇదిగోండి నేను మీకు కూడా చూపిస్తున్నాను. మేమైతే తొమ్మిది రకాల వెరైటీస్ అయితే చేసామండి అమ్మవారికి. మూడు రకాల ఫ్రూట్స్, మూడు రకాల గాజులు కలర్స్ కూడా పెట్టాము. ఇంకా ఇంకా మా ఫార్మాలిటీస్లో ఎలా అయితే చేయాలో పూజ అనేది సో అలా అయితే చేసామండి. కానీ ఫస్ట్ ఫస్ట్ అమ్మవారికి ధూపం అయితే వేయాలండి ఖచ్చితంగా. ఇల్లు మొత్తం వేసుకోవాలి, అమ్మవారికి కూడా వేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే అమ్మవారికి ధూపం అనేది చాలా ఇష్టం అండి. సో అట్లా వేసి కూడా మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా అయితే తీరుతుందంట. సో మేమైతే ధూపం అది వేసి అయితే మేము ఖచ్చితంగా చేసాము. సో ఒకసారి మీరు కూడా చూడండి, మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, సో ఖచ్చితంగా అయితే చూడండి. తాంబూలం అయితే ఇచ్చామండి అందరికీ. సో చూడండి, ఇదిగోండి.
ఇలా తాంబూలం ఇచ్చేటప్పుడు మాత్రం
దండం పెట్టుకుంటున్నారు. ఇస్తున్నానమ్మ వాయనం అని చెప్పేసి ఇచ్చేవాళ్ళు అంటారండి. సో తీసుకున్న వాళ్ళు కూడా పుచ్చుకుంటున్నామ్మ వాయనం అని చెప్పేసి అంటారు. నేను చాలా సో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. నాకు భలే అనిపించింది కూడా అసలు. సో మీకు కూడా అలానే అనిపిస్తుందా అండి? సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते। नमस्ते गरुडारूढे।
Please subscribe my YouTube channel Skandhan for you. So కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Bye.